Hi hello welcome back to my channel అండి. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ అనమాట. నిలవ పచ్చడి అంటే మరీ ఎక్కువ రోజు నిలవ ఉండదు, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పెట్టుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా నిమ్మకాయ ఇంట్లో ఉన్నప్పుడు మనకు ఊరగాయ చేయాలి, ఏదన్నా జర్నీలకు తీసుకెళ్ళాలన్నప్పుడు ఇది సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా త్వరగా చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకొని ఒక టూ అవర్స్ వదిలేసి ప్రశాంతంగా కూర్చొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. పెరుగన్నంతో కానీ వేడన్నంలో వేసుకొని తినచ్చు. కొందరు వచ్చేసి నంజుడు అంటే కొందరికి ఊరగాయలు నంజుకునే అలవాటు కూడా ఉంటుంది అనమాట, అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈయన తొమ్మిది నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కొద్దిగా దీంట్లో జ్యూసీ కూడా బాగుందండి, మరీ అంత గట్టిగా లేవు, మరీ మెత్తగా లేవు అనమాట. సో నిమ్మకాయలు చూస్తానే సరే ఊరికే నిలవ పచ్చడన్నా పెట్టుకుందాము, ఒక టెన్ డేస్ ఉంటుంది కదా అనేసి వాటిని చూస్తానే ఐడియా వచ్చింది. సో అందుకోసం అనేసి ఫస్ట్ వచ్చేసి నేను నిమ్మకాయలు తీసేసుకొని, నిమ్మకాయలు ఎప్పుడైనా హాఫ్ కట్ చేసుకోవద్దండి. అంటే ఇట్లా చక్కగా లేకుండా అడ్డం కట్ చేస్తారు కదా, అలా కట్ చేసుకోకుండా చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు నిమ్మకాయలో ఉండే జ్యూస్ అంతా కట్ చేసేటప్పుడే కొద్దిగా కారిపోతాయి అనమాట. అలా కారిపోకుండా మీరు ఇట్లా చక్కగా కట్ చేయడం వల్ల ఏమైందంటే నిమ్మకాయ జ్యూస్ పోదనమాట. సో అందుకోసం అనేసి ఒక్కొక్క నిమ్మకాయకి నాలుగు లేదా ఎనిమిది ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఎనిమిది ముక్కలు ఎందుకుంటానంటే నేను ఇప్పుడు మనం ఆయిల్లో ఇవి మగ్గనిస్తాం కాబట్టి ఎనిమిది ముక్కలు వేసుకుంటాను, త్వరగా మగ్గుతాయి కాబట్టి. అదే గిన నిలువ పచ్చడి వేసుకునేటప్పుడు నాలుగు ముక్కలు వేసుకునే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఒక్కొక్క నిమ్మకాయని ఎనిమిది ముక్కలు చొప్పున కట్ చేశాను. దాంట్లో ఉన్న విత్తనాలు ఉంటాయి కదా అక్కడక్కడ, అవి విత్తనాలన్నీ తీసేయండి, లేకపోతే కొద్దిగా చేదు వస్తుంది అనమాట ఊరగాయ. అట్లా చిన్న చిన్న ముక్కలకు చిన్న చిన్న విత్తనాలు ఉన్నాయి అన్నీ చెక్ చేసుకొని మొత్తం తీసేసుకోండి. విత్తనాలు లేకుండా అన్నీ తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని మనం ఏ అయితే కొద్దిగా మందంగా ఉన్న కళాయి తీసుకుంటే మాడిపోకుండా మనకు కొద్దిగా సిమ్లో పెట్టుకునే బాగా ఊరగాయ అనేది బాగా ఉడుకుతుంది అనమాట. దాంట్లోనే నేనైతే ఒక కల మందపాటి కళాయి తీసేసుకొని ఆయిల్ మనకు ఎట్లా అంటే ఇప్పుడు ఊరగాయలకి నిలువ ఉండాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని, వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా ఇబ్బంది లేదండి, ఊరగాయ కాబట్టి బాగుంటుంది. నేనైతే పెద్ద స్పూన్ కాబట్టి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాక నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసేసేసి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత నిమ్మకాయలు మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, అవన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా తిప్పుకున్న తర్వాత కొద్దిగా ఒక టూ మినిట్స్ బాగా తిప్పిన తర్వాత ఇప్పుడు దా అందులో ఉప్పు వేయాలన్నమాట. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు అయితే గిన మీకు తొమ్మిది నిమ్మకాయలకి మూడు స్పూన్ల రాళ్ళు ఉప్పు ఈజీగా పడుతుందని, పులుపు ఎక్కువ ఉంటాయి కాబట్టి. మళ్ళీ ఉప్పు తక్కువైనా మనం పక్కన వేసుకోవచ్చు. ఇవి మూడు స్పూ టేబుల్ స్పూన్ రాళ్ళు ఉప్పు అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇవి వేసుకున్నాక కొద్దిగా బాగా తిప్పుకొని కొద్దిసేపు బాగా అది అంటే మనకు ఇప్పుడు నిమ్మకాయలు అంతా వాటర్ ఉంటుంది అంతా బయటికి రావడానికి ఈ ఆయిల్ ఉన్నప్పుడు చిటపట అని మింద పడకుండా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసినారంటే గిన ఏమవుతుందంటే త్వరగా నిమ్మకాయలో ఉండే రసం అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, మనం మూత పెట్టేసరికి బాగా కొద్దిగా మగ్గిపోయాయి కదా, కనిపిస్తున్నాయి. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయ్యాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా మూత పెట్టకుండా మామూలుగా సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇవి ఇవి ఉడుకుతూ ఉండగానే మనకు ముందుగానే మాకు ఆవు పిండి కావాలి కదా, ఆవు పిండికి అయితే రెడీ చేసుకోలేదు. ఆవులు మెం ఆవాలు మెంతులు వేసుకొని సో దాన్ని అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇది సిమ్లో పెట్టేసేసుకొని అది ఉడుకుతూ ఉంటుంది అనమాట. పక్కన వచ్చేసి ఒక చిన్న కళాయి తీసుకున్నా నేను. ఇదైతే ఇట్లా చిన్న చిన్న వాటికి వేయించుకోవడానికి బాగుంటుందని ఇది తీసుకున్నానండి నాన్ స్టిక్కీలో. ఇప్పుడు ఇందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు, కొద్దిగా అంటే కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలన్నమాట, ఎక్కువ వేయలేదు. ఇవన్నీ వచ్చేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసారు కదా, అప్పుడే చిటపటాని మొత్తం ఆవాలు ఎగిరి ఎగిరి పడిపోతున్నాయి కదా, బాగా వేగాయి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారినాక ఇవన్నీ బాగా వేపుకున్నాం కదా, కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఆవాల పొడి వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇది కొద్దిగా చేదు వస్తుంది అనమాట. సో అది పిండి చేసి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపల చూసారు కదా, ఇవన్నీ బాగా ఉడికిపోయింది నిమ్మకాయ మొత్తము, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి కారం పొడి వేయాలి. చూసి కారం ఎక్కువ తిని అంటే కారం పొడి కొద్దిగా కారం ఎక్కువ ఉంటుంది, కొద్దిగా కారం తక్కువ ఉంటుంది. మాదైతే మీడియంగా ఉంది కారం, అందుకోసం నేను మూడు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసాను. అవి వేసి బాగా తిప్పుకోవాలన్నమాట. అంతా మీడియంలోనే పెట్టుకోవాలండి. ఈ కారం పొడి అంతా బాగా ముక్కలకు పట్టేలాగా తిప్పుకున్నాక ఇప్పుడు అందులో వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవు పిండి పొడి, ఆవు పొడి, ఆవాలు, మెంతులు వేసి అది వచ్చేసి ఇది మాత్రం కొద్దిగా చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మాత్రం చేదు వస్తుంది కదా. సో ఇది ఒకటి చూసి వేసుకొని ఇది కూడా బాగా వేగని ఒక టూ మినిట్స్ ఇది కూడా బాగా వేపుకోవాలా. ఇది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇంకా ఇందులో కొద్దిగా ఆప్షనల్ కూడా ఉందన్నమాట. కొద్దిగా తినేవాళ్ళు ఏమి వేసుకోవచ్చు, దీంట్లో బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుంటే టేస్ట్ మారుతుంది అనమాట. ఇన్స్టెంట్ నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిపోయిందండి. ఎవరైనా అప్పటికప్పుడు చేసుకొని ఒక పది రోజులు నిలువ పెట్టుకొని తినాలనుకునే వాళ్ళు ఈ ఊరగాయ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకైతే సూపర్గా ఉంటుందంట. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఈ పద్ధతిలో నిమ్మకాయ ఊరగాయ చేస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.